హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లా ఉన్నారు? ఈసారి మా తోటలో ఉన్న బ్ర చెట్టుకి బ్రహ్మకమలాలు పూసాయి ఫ్రెండ్స్, చూడండి.
వస్తారా?
అవి కూడా కాసేపు ఆగిన తర్వాత పూస్తాయి ఫ్రెండ్స్. టెన్ కట్లా ఈ రెండు ఫ్రెండ్స్. అది కూడా సరిగ్గా ఫస్ట్ చూపించింది కూడా సరిగ్గా పూయలేదు ఫ్రెండ్స్, అది కూడా తర్వాత పూసిద్ది ఫ్రెండ్స్. ఇది నిన్న పూసి ఓడిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా Brahmakamalam చెట్టు, మా పువ్వులు ఎలా ఉన్నాయి, బాగుందా? మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ కూడా మీ ఇంట్లో చెట్టు లేకపోతే దీన్ని చూసైనా దండం పెట్టుకోండి friends. Okay, bye, good bye, good night friends, bye. పాపం అది పూయట్లేదు కదా.